అర్హత ఉండి రుణాలు మాఫీ కాని వారి నుంచి 72 వేలకు పైగా ఫిర్యాదులు వచ్చినట్లు మాజీ మంత్రి, భారాస ఎమ్మెల్యే హరీశ్ రావు తెలిపారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన రుణమాఫీ కాల్ సెంటర్ను ఆయన పరిశీలించారు. ఇప్పటి వరకు వచ్చిన, వస్తున్న ఫిర్యాదులపై ఆరా తీశారు. జిల్లాల నుంచి ఇప్పటి వరకు 72 వేలకు పైగా ఫిర్యాదులు వచ్చినట్లు ఆయనకు వివరించారు. రెండు దఫాల్లో లక్షన్నర వరకు చేసిన ఫిర్యాదులే ఇన్ని ఉన్నాయని హరీశ్ రావు తెలిపారు. అర్హత ఉండి చాలామంది రుణాలు వివిధ కారణాలతో మాఫీ కావడం లేదన్నారు. మూడో దఫా ప్రక్రియ పూర్తయ్యాక ఫిర్యాదులను గవర్నర్, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, అందరికీ న్యాయం జరిగేలా చూస్తామని హరీశ్ రావు చెప్పారు. బీఆర్ఎస్ చేసిన ప్రతి మంచి పనిని తాము చేసినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటోందని హరీశ్ రావు ఆరోపించారు. ఖమ్మం జిల్లా కరువుని పారద్రోలే మహత్తర లక్ష్యంతో కేసీఆర్ సీతారామచంద్ర ప్రాజెక్టు నిర్మించారని, ఆ ఘనతని కాంగ్రెస్ విజయంగా సృష్టించుకుంటోందని విమర్శించారు. కాంగ్రెస్ నేతలు పరాన్నజీవులుగా ప్రవర్తిస్తున్నారని, వారి ప్రవర్తనతో ప్రజలు నవ్వుకుంటున్నారని హరీశ్ రావు దుయ్యబట్టారు.
సీతారామ ఎత్తిపోతల పథకం ఈరోజు గౌరవ కేసీఆర్ గారు తన ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన గారు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు పైన క్రెడిట్ కొట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడతా ఉంది. ఎన్నో అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఈ ప్రాజెక్టును వేగంగా నిర్మించే ప్రయత్నం చేసింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రభుత్వం మారినందువల్ల ప్రారంభించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వచ్చింది. ఇక రిబ్బన్ కటింగ్ అవకాశం వచ్చింది కదా అని ప్రాజెక్టు కట్టినట్లు కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే జనం నవ్వుకోరా?